హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు నా యూట్యూబ్ ఛానల్లో నేను ఇంకోటి చెప్పబోతున్నానండి. అదే వెస్ట్ గోదావరి, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలోని అంగరంగ వైభవంగా సంక్రాంతి కోళ్ళు పందెం కోళ్ళు సంక్రాంతికి ఉత్సాహంగా రాబోతుందండి. మన సంక్రాంతి పండుగ అంటేనే మీకు తెలుసు కదండి, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా చాలా చాలా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు నుంచే కోడి పందాలు, కోడి కోడి పందాలు ఆడుతూ కోడి పందాలు జీడిపప్పుతో పెంచుకొని వారికి మనకి కోడి గెలవటానికి కూడా ట్రైనింగ్ ఇస్తున్నారండి. కానీ ఒక రకంగా చెప్పాలంటే బాధాకరంగా చెప్తున్నాము, ఇంకా ఎవరి ఇష్టం వారిది. కానీ సంక్రాంతి పెట్టిందే మనం తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా అండి. చాలా చాలా అభిమానంగా పలకరిస్తారు. ఇదంతా ఇదంతా తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా అండి. నేను ఒకప్పుడు నేను కారు మీద వెళ్తుండగా ఇలా తీసానండి. పచ్చని పచ్చని పొలాల మీద పచ్చని ఇల్లులు, ఒకప్పుడు కమ్మలి ఇల్లు కూడా ఉండేవండి. ఒకప్పుడు ఆ కమ్మలు కూడా చూసి చాలా ఆనందపడ్డానండి. ఇక్కడ పల్లెటూరు చూశాను. సిటీలోని చూడవలసినవి పల్లెటూరులో కూడా బాగుంటాయండి. పల్లెటూరులో ఉన్న వారికి సిటీలో బాగుంటుంది, సిటీలో ఉన్న వారికి పల్లెటూరులో బాగుంటుంది, పల్లెటూరులో ఉన్న వారికి సిటీ లైఫ్ బాగుంటుంది అనిపిస్తుంది, సిటీలో ఉన్న వాళ్ళకి పల్లెటూరు లైఫ్ అనిపిస్తుంది అండి. అంతే తేడా అండి. ఎక్కడైనా సరే మన మన జీవితం ఎక్కడైనా బాగుంటుందండి. కానీ ఏం చెప్పండి, ఏదైనా సరే తూర్పుగోదావరి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి పశ్చిమ గోదావరి అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. అక్కడ ఉండే గుళ్ళు కానీ, టెంపుల్స్ కానీ, అంతర్వేది, నరసాపురము, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా గుళ్ళు అన్నీ బాగుంటాయండి. ఒక్కసారి అవి దర్శించుకుంటే చాలా బాగుంటాయండి. మనం మనం ఒకసారి టైం పెట్టుకుని అవన్నీ చూసినా కూడా మంచి మంచి టెంపు మంచి మంచి దేవాలయాలు కూడా ఉన్నాయని అందరూ దర్శించుకుని అంతర్వేది నరసింహస్వామి, ద్వారపూడి అయ్యప్ప స్వామి గుడి, చెప్పాలంటే ఇంక చెప్పవసరం లేదు. రాజమండ్రి మహాకాళేశ్వరం గుడి, ఇంకా ఎన్నో ఎన్నో గుళ్ళు ఉన్నాయండి. కమ్మలీలు కూడా కొన్ని పూడిసి గుళ్ళు చూసామండి. ఇప్పుడు ఇందాక చెప్పాను కదండి కమ్మలీకి ఒక కనుమరుగయ్యాయని, ఇప్పుడు చూసే కనుమరుగయ్యాయని. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. నేను నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మీకు తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి కూడా like, comment comment share and like and comment చేయండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. సంక్రాంతి అంటేనే కనుమ మూడు రోజుల పండగ. ఆ పల్లెటూరులో ఉన్న వాతావరణం, అమ్మమ్మలు వచ్చి పిండి వంటలు చేయడము, జంతికలు, లడ్డూలు, అరిసెలు చేయడం, తర్వాత భోగి పిడకలు వేయడము, ఆ భోగి ఇప్పుడు నుంచే ఎండబెట్టుకొని ఆ చిన్నపిల్లల చేత భోగి పిడక వేయడం, భోగి పళ్ళు వేయడం, ఇంకా ఇంకా చెప్పవసరం లేదండి. ఇంకా సంక్రాంతి అంటేనే పెద్ద పండగ, ఇంకా చెప్పవసరం. పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటాయి.
మన సిటీలో ఉన్న లైఫ్ అంతా ఇంకా పల్లెటూరులోనే అందరూ ఉంటారండి. ఇంకా ఆ మూడు రోజులు అంటే అక్కడే ఎక్కువ మంది కలకల కిటకిటలు ఆడిపోతూ ఉంటాయండి. అందరూ బాగుండి అందరూ మనం ఉండాలని, మీరు చేసే పనులు కూడా ఆ దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. చూడండి పచ్చని పొలాలు, కొబ్బరికాయలు అన్నీ చూసారు ఎంత బాగుందండి. మీకు welcome to Bhimavaram అండి. చూసాను, ఇది భీమవరంలో ఉన్నామండి.